తప్పుడు ఆరోపణలతో తన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్న వ్యక్తులను చట్టపరంగా శిక్షించాలని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న గొల్లపల్లి రాజు డిమాండ్ చేశారు. తనను బ్లాక్మెయిల్ చేస్తూ రెండు లక్షలు ఇవ్వాలని, లేని పక్షంలో అంతు చూస్తామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో రాజు మాట్లాడుతూ దళిత సామాజిక వర్గం నుంచి వచ్చి ఎంతో కష్టపడి తాను ఇటీవల గ్రూప్ ఫోర్ పరీక్షల్లో ఉద్యోగం సాధించారని చెప్పారు. దీనిని ఓర్చుకొని కొంతమంది కుట్రలు చేస్తూ తప్పుడు ఆరోపణలు చేస్తూ తన వ్యక్తిత్వ హనానికి పాల్పడుతున్నారని మండిపడ్డారు. తన భార్యకు సైతం సంపంగి అఖిల్ అనే వ్యక్తి అసభ్యకరంగా మాటల్లో చెప్పలేని విధంగా వాట్సాప్ మెసేజ్లు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నాడని వాపోయారు. దీనిపై ఇప్పటికే ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. బ్లాక్ మెయిలర్ల నుంచి తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని, వారి నుంచి తమను రక్షించాలని పోలీసులను, రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
నిఖిత అనే అమ్మాయి నా పైన వ్యక్తిగత దురుద్దేశంతో మరియు మాకు సంబంధించిన వ్యక్తులు కొంతమందితోటి కలిసి నన్ను ఇబ్బంది పెట్టాలని, నన్ను ఉద్యోగం నుంచి తొలగించడానికి అయితే తొలగించాలి, లేకపోతే డబ్బులు నా నుండి వసూలు చేయాలనే ఉద్దేశంతో కావాలని ఇది నా పైన తప్పుడు ఆరోపణలు చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నేను ఉస్మానియా యూనివర్సిటీలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం చేస్తున్నాను. నేను ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని. చాలా కష్టపడి ఈ స్థాయికి నేను వచ్చాను. దీన్ని ఓర్చుకోలేక కొంతమంది కుట్రలు చేస్తూ నా పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ నా యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ కొన్ని వీడియోలు తప్పుడు సాక్ష్యాలను సృష్టించుకొని కొన్ని వీడియోలు చేస్తూ గత కొద్ది కాలంగా తిరుగుతూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. రెండు లక్షల రూపాయలు ఇస్తే నన్ను వదిలేస్తామని, లేకపోతే నా పైన ఆడవారితో తప్పుడు కంప్లైంట్లు ఇస్తామని చెప్పి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. దానిలో భాగంగా అనితా ముదిరాజ్ అనే అమ్మాయి nine seven zero double five two eight seven zero five అనే నెంబర్ నుంచి మాకు మెసేజ్ చేసి రెండు లక్షలు ఇస్తావా, లేకపోతే నువ్వు ఇట్నే బ్లాక్మెయిల్ గురవుతావా, నీ జాబ్ పోగొడతాం, నీ పైన అల్లరి చేపిస్తాం, ఇంకా ఆడవాళ్ళని మాకు తెలిసిన వాళ్ళని డబ్బులు ఇచ్చి మరీ తీసుకొచ్చి నిన్ను ఇబ్బంది పెట్టిపిస్తాం, ఇదే విధంగా దొంగతనాన్ని అనేక వీడియోలు తయారు చేసి నిన్ను నీ యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తామని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు. అదేవిధంగా నా భార్యకు కూడా అఖిల్ సంపంగి అనే వ్యక్తి తప్పుడుగా మెసేజ్ చేస్తున్నాడు. నిఖిత అనే అమ్మాయి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఆమె కూడా తప్పుడు ఆరోపణలు మా పైన చేస్తూ తప్పుడు కేసులు పెట్టడానికి ప్రయత్నిస్తూ తనతో ఉన్నటువంటి విద్యార్థులను తప్పుడు వాగ్దానాలతో వాళ్ళని తీసుకొచ్చి మా పైన కంప్లైంట్లు చేయడానికి ప్రయత్నిస్తుంది. గతంలో నిఖిత అనే అమ్మాయి చాలామంది అమ్మాయిలను అమ్మాయిలపై దాడి చేసి రోజు మద్యం తాగొచ్చి విద్యార్థులను కూడా హరాస్ చేస్తున్న అనేది యూనివర్సిటీలో అందరికీ తెలిసిన విషయం. కావున దయచేసి దళిత సంఘాలు, ఇతర ఉద్యోగ సంఘాలు కూడా నాకు మద్దతు ఇవ్వాలని, ఇటువంటి బ్లాక్మెయిలర్ల నుండి నన్ను నాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను. నేను ఏ తప్పు చేయకున్నా నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వీరికి తగిన శిక్ష పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. గత కొద్ది కాలంగా నన్ను